మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రతిరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తూ కనపరుస్తూ ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము దినవృత్తాంతముల మొదటి గ్రంథము 19వ అధ్యాయము 13వ వచనంలో చివరి లైన్ ను చూద్దాము. చూడండి, యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దానిని చేయునుగాక. యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దాన్ని చేయునుగాక. యెహోవా దృష్టికి ఏది మంచిదో అది నీ జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. ఈ రోజు దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం. అసలు ఈ మాట ఎవరితో ఎప్పుడు దేవుడు అన్నాడు అంటే, ఇజ్రాయేలు ప్రజల మీదకి సిరియన్లు అలాగే అమ్మోనీలు యుద్ధానికి వచ్చినప్పుడు యుద్ధము ఎందుకు ఏర్పడింది, మరి ఆ యొక్క సందర్భం ఏమంటే, మొదటి వచనంలో మనం చూసినప్పుడు 19వ వచనంలో 19వ అధ్యాయం మొదటి వచనంలో, ఇది అయిన తర్వాత అమ్మోనీల రాజైన నాహాషు చనిపోగా అతని కుమారుడు అతనికి మారుగా రాజైన అప్పుడు దావీదు హానూను తండ్రి అయిన నాహాషు నా ఎడల దయ చూపించెను కనుక నేను అతని కుమారుని ఎడల దయ చూపించెదను అనుకొని అతని తండ్రి నిమిత్తము అతన్ని పరామర్శించుటకు దూతలను పంపించాడు. నాహాషు తన ఎడల చూపించినటువంటి దయను బట్టి తన కుమారుణ్ణి ఆదరించటము కోసం తన ప్రజలని మరి ఆ రాజు యొద్దకి దావీదు పంపించినప్పుడు దావీదు మనుషులను నాహాషు కుమారుడు అవమానించాడు. గడ్డములు తీయించి అవమానించి వారిని పంపిస్తూ ఉన్నప్పుడు మరి ఈ విషయం దావీదుకి తెలిసి తన సైన్యాధిపతుల్ని పంపించినప్పుడు అబీషై యోవాబు వెళ్ళారు యుద్ధానికి. అమ్మోనీలు మరి సిరియన్ల మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఈ అమ్మోనీలు ఈ సిరియన్లు రెండు భాగాలుగా యుద్ధం చేస్తున్నప్పుడు ఇక్కడ యోవాబు అంటాడు, మనము యుద్ధానికి మన ప్రజల పక్షాన ధైర్యము కలిగి ధీరత్వము ప్రదర్శించదము, మనం ధైర్యంగా పోరాడదాము, అప్పుడు దేవుడి దృష్టికి ఏది మంచిదో దేవునికి తెలుసు, ఏది మంచి చెడు. నీ జీవితంలో కూడా ఎన్నో యుద్ధాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో భయంకరమైనటువంటి అపవాది దాడి, భయంకరమైనటువంటి ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ సమూహములతో మనకు నిత్యము పోరాటమే, నిత్యము యుద్ధమే. ఎటు నుంచి ఏ విధంగా అపవాది మనకి యుద్ధ పోరాటాన్ని ఏర్పాటు చేస్తాడో తెలియదు. కాబట్టి ఈ పోరాటాన్ని, ఈ యుద్ధ పోరాటాన్ని ఆనాడు మనుషులు కనిపించి యుద్ధాలు చేశారు, సైన్యం అంతా కనిపిస్తుంది, మరి సైన్యాధిపతులు ఉండి కనిపించి యుద్ధం చేసేవారు. కానీ ఈనాడు కనిపించని యుద్ధం, అపవాదితో మనకి జరుగుతుంది. ఆ యుద్ధములో జయము నీదే. ఎవరు చేస్తున్నారంటే ఆ యుద్ధము యెహోవా చేస్తున్నాడు. యెహోవా యుద్ధము ఎలా చేస్తాడంటే యెహోవా దృష్టికి ఏది మంచిదో అది చేయబోతున్నాడు. యెహోవా దృష్టికి ఏది మంచిదో అది నీ జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. యెహోవా దృష్టికి మంచిదైనది నీకు జరగబోతున్నది. అంటే నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా, ఎన్ని నలువైపులా పోరాటాలు వస్తాయండి, నలువైపులా కష్టాలు వస్తాయండి, నలువైపులా దూషిస్తూ ఉంటారు, అవమానపరుస్తుంటారు, హేళన చేస్తుంటారు, భయంకరమైనటువంటి రహస్యముగా మనల్ని టార్గెట్ చేస్తూ ఉంటారు, అపనిందల పాలు చేస్తుంటారు, అప్రదిష్ట పాలు చేస్తుంటారు, మన మీద బురద జల్లుతూ ఉంటారు. ఏ టైము ఎలా చేస్తారో తెలీదు. సేవా జీవితంలో భయంకరమైనటువంటి పోరాటాలు ముళ్ళ మీద నడుస్తున్నట్లే నిత్యము పోరాటం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ దేవుడు చూస్తూ, దేవుడు యుద్ధము చేస్తూ ఎలా నీకేం చేస్తాడంట? దేవుని దృష్టికి మంచిదైనది నీకు జరగబోతుంది. ఇది ఈ రోజు దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం. నువ్వు కంగారు పడవద్దు, కలవరపడద్దు, కోపగిల్లద్దు, ఎవరిని ఏమనద్దు. దేవుని వైపు చూస్తూ, దేవుని ముఖము చూస్తూ, దేవుని మీద దృష్టి ఉంచి, దేవుని చేతి వైపే, ఆయన కరము వైపే, ఆయన చేతి వైపు చూస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ సంతోషంగా ఉందాము. దేవుడు మన జీవితంలో తనకిష్టమైనది చేయబోతున్నాడు. ఎట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయా నిజముగా ఆకాశ మండలంలోని దురాత్మ శక్తుల చేత మేము పోరాడుతూ యుద్ధము చేస్తుండగా, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, మీరే జరిగిస్తున్న విధానం బట్టి నీకు వందనాలయ్యా. ఈ యుద్ధములో మీ చిత్తమునకు మీ దృష్టికి మంచిదైనది మాకు జరగబోతున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అది సేవైనా, కుటుంబాలైనా, సంఘాలైనా, సంస్థలైనా, అయ్యా భారతదేశమైన, తెలుగు రాష్ట్రాలైనా యుద్ధము యెహోవాదే తండ్రి. మీరు జరిగించి మాకు విజయము సమకూర్చి మీ చిత్తాన్ని మాత్రమే మా యొక్క జీవితాల్లో నెరవేర్చబోతున్నందుకు, మంచి మంచి మా జీవితంలో జరగబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు రక్షణ కార్యాలు మీరు జరిగిస్తున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి మీకు మహిమ తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise Lord.